రైట్, ఇక మాదాపూర్ డ్రగ్స్ కేసు ఇన్వెస్టిగేషన్ ని స్పీడప్ చేశారు పోలీసులు. నిందితుడు బిలాల్ నుంచి కీలక ఆధారాలు సేకరించారు. డ్రగ్స్ తీసుకున్న నలభై నాలుగు మందిలో పలువురు సాఫ్ట్వేర్ ఉద్యోగులు ఉన్నట్టు గుర్తించారు. వారందరికీ వైద్య పరీక్షలు నిర్వహించనున్నట్టు తెలిపారు. డ్రగ్స్ పాజిటివ్ వస్తే నోటీసులు ఇచ్చి విచారణ జరిపించనున్నారు. మరి డ్రగ్స్ తీసుకున్న వారిపై కేసులు పెడతారా లేక కౌన్సిలింగ్ ఇచ్చి వదిలేస్తారా అన్నది ఇంట్రెస్టింగ్ గా మారింది. మా ప్రతినిధి ప్రణీత మరింత సమాచారం అందించడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రణీత, డ్రగ్స్ తీసుకున్న వారిపై కూడా కేసులు పెట్టాల్సిందండి. ఈ మధ్య కాలంలో చట్టంలో కూడా మార్పులు చేసుకుంటూ వచ్చారు. మరి ఇప్పుడు ఈసారి ఎలా ఉండబోతుంది ఇన్వెస్టిగేషన్?
ఖచ్చితంగా ఈసారి పట్టుబడుతున్నటువంటి కన్జ్యూమర్స్ ఎవరైతే ఉన్నారో వారి మీద కూడా కేసులు నమోదు చేస్తామని నార్కోటిక్ పోలీసులు క్లారిటీ ఇచ్చారు. గతంలో చాలా వరకు కేసుల్లో మనం చూసాము, కన్జ్యూమర్లుగా ఉన్నటువంటి వారికి కేవలం నోటీసులు ఇచ్చి వారికి మళ్ళీ పాజిటివ్ వచ్చే గనక కౌన్సిలింగ్కి పంపించేటువంటి ప్రయత్నాలు జరిగాయి. కానీ ఇక మీదట వారిని సైతం రిమాండ్ చేస్తామని నార్కోటిక్ పోలీసులు హెచ్చరిస్తున్నారు. తాజాగా మాదాపూర్లో నిన్న జరిగినటువంటి ఒక డ్రగ్స్ కేసులో దాదాపు నలభై నాలుగు మంది కన్జ్యూమర్స్ని నార్కోటిక్ పోలీసులు గుర్తించారు. ఈ నలభై నాలుగు మందిలో చాలా వరకు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఉన్నట్లు గుర్తించారు. సో వీళ్ళందరికీ కూడా అంటే కన్జ్యూమర్స్ పేర్లు చెప్పగానే వారిని వెంటనే రిమాండ్లో చేర్చారు. దానికి కూడా ఒక ప్రొసీజర్ ఉంటుంది. మళ్ళీ కన్జ్యూమర్స్గా వాళ్ళని అందరినీ ఐడెంటిఫై చేసిన తర్వాత వారికి నోటీసులు ఇచ్చి పిలిపిస్తారు. సో పిలిపించిన తర్వాత వాళ్ళు ఇన్వెస్టిగేషన్కి అటెండ్ అయ్యాక వారికి మళ్ళీ డ్రగ్ పరీక్షలు నిర్వహిస్తారు. అప్పుడు పాజిటివ్ వస్తే గనక తిరిగి వారిని రిమాండ్ చేయడమా లేదంటే తదుపరి ప్రొసీజర్ని పోలీసులు ఫాలో అవుతారు. సో ఇక మీదట కన్జ్యూమర్స్కు కన్జ్యూమర్స్ పైన కూడా కఠినంగా వ్యవహరిస్తామని నార్కోటిక్ పోలీసులు అయితే హెచ్చరిస్తున్నారు.
Right right thank you Praneetha, details అందించినందుకు.